రెండు వేల ఇరవై నాలుగు జనవరి మాసంలో సింహరాశి వారి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంటుంది? రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సరం. ఈ సంవత్సరంలో వచ్చే మొదటి మాసం జనవరి మాసం. ఈ మాసంలో వీరి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంది? గ్రహాలు అనుకూలంగా ఉన్నాయా, ప్రతికూలంగా ఉన్నాయా? ఎటువంటి ఫలితాలను ఇస్తున్నాయి? ఈ మాసంలో కలిగే ఫలితాలు వీరికి కీలకం కానున్నాయి ఆ సంవత్సరం మొత్తం. అయితే అసలు వీరి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంది, దీన్ని బట్టి వీరి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటున్నాయి? అదేవిధంగా జనవరి పదిహేను మకర సంక్రమణం జరుగుతోంది. ఆ రోజున ఒక అద్భుత పరిహారాన్ని ఈ రాశివారు పాటిస్తే వీరికి మంచి ఫలితాలు ఉంటాయి. ఆ పరిహారం ఏంటో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా ఏ దేవత ఆరాధన చేయాలి వీరు జనవరి మాసంలో, ఈ పూర్తి వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. అన్నిటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక జనవరి మాసంలో సింహరాశి వారి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉందో చూద్దాం. అసలు గోచారం అంటేనే గ్రహచారం. గ్రహచారం అంటే ఏంటి? గ్రహాల స్థితి, యుతి, దృష్టి, కలయిక, వీటన్నిటి కలయిక బట్టే ఆయా రాసుల వారికి ఫలితాలు ఆధారపడి ఉంటాయి. అయితే జనవరి మాసంలో వీరి యొక్క గ్రహస్థితి అసలు ఏ విధంగా ఉందో చూద్దాం. మేషరాశిలో గురువు సంచరిస్తున్నాడు. కన్యారాశిలో కేతువు సంచారం జరుగుతోంది. వృశ్చికంలో శుక్రుడు, బుధుడు సంచరిస్తున్నాడు. ధనుసు రాశిలో రవి, కుజుడు ఉంటున్నాడు. మకరంలో శని భగవానుడు సంచరిస్తున్నాడు. మీనరాశిలో రాహువు సంచారం జరుగుతోంది. ఇది వీరి యొక్క గ్రహస్థితి. అయితే గ్రహాలు ఏ ఏ తేదీలో మారుతున్నాయో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఎనిమిదో తేదీన బుధుడు మారుతున్నాడు. అంటే జనవరి ఎనిమిదో తేదీన బుధుడు మారుతున్నాడు. పదిహేనో తేదీన రవి భగవానుడు మకర సంక్రమణం చేయబోతున్నాడు. జనవరి పంతొమ్మిదో తారీఖు నుండి వృశ్చికం నుండి శుక్రుడు ధనుస్సు రాశిలోకి సంచరిస్తున్నాడు. ఇది వీరి యొక్క గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని అనుసరించి వీరికి ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయో చూద్దాం. సింహరాశి వారికి రెండవ స్థానంలో కేతువు సంచారం జరుగుతోంది. ఇక సప్తమంలో శని సంచారం ఉంది. అయితే భయపడాల్సిన పని లేదు, గురువు దృష్టి మీ మీద ఉంది. అయితే ఈ గ్రహ సంచారం వలన వీరికి ఎటువంటి ఫలితాలు ఉంటబోతున్నాయి? దీనివలన పార్ట్నర్స్ మూలంగా, జీవిత భాగస్వామి మూలంగా అదేవిధంగా సామాజిక విషయాల మూలంగా మీరు కాస్త ఒత్తిడి ఎదుర్కోవలసి ఉంటుంది. అంటే కుటుంబ జీవితంలో జీవిత భాగస్వామితో చిన్నపాటి గొడవలు, కలహాలు, ఈగో క్లాషెస్ ఇటువంటివి ఉంటాయి సింహరాశి వారికి జనవరి మాసంలో. అంతేకాదు, మీ వ్యాపారంలో పార్ట్నర్స్ అంటే భాగస్వాములు ఏదైనా ఉమ్మడి వ్యాపారం కలిసి చేసినట్టయితే మీ భాగస్వాములతో కాస్త జాగ్రత్తగానే ఉండాలి. వారితో మీ మాట బాగుండాలి. ఆర్థిక విషయాల విషయంలో కానీ ఏ విషయంలో ఇతరత్ర విషయాలు కానివ్వండి, కాస్త గొడవలు, మనస్పర్ధలు, అపార్థాలు వచ్చే అవకాశం ఉంది మీ వ్యాపార పార్ట్నర్స్తోనూ, కుటుంబంలో జీవిత భాగస్వామితోనూ. ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇక రెండో స్థానంలో కేతువు సింహానికి శివుడవుతాడు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. దీనివల్ల వీరికి ఆధ్యాత్మికపరమైన విషయాల మూలంగా ధన వ్యయం, ధన ఆదాయం ఉంటుంది. ఇక భాగ్య గురువు పుణ్యక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి పుణ్యక్షేత్రాల సందర్శనం చేయటం ఇటువంటివి జరుగుతాయి. అయితే పుణ్యక్షేత్ర సందర్శనం చేయటం అనేది చాలా గొప్ప పుణ్యకార్యమనే చెప్పాలి. ఇలా పుణ్యక్షేత్ర సందర్శన చేయటం వల్ల పూర్వజన్మ పుణ్యం మీకు ఉంటుంది. అంతేకాదు, పూర్వపు వైభవం మరలా మీకు దక్కుతుంది. గురువు తొమ్మిదవ స్థానంలో సంచరించడం వలన ఇవి జరుగుతాయి. ఇక భూములు, గృహాల మీద గతంలో మీరు ఇన్వెస్ట్ చేసి ఉన్నట్టయితే గనక ఇప్పుడవి మంచి అభివృద్ధి బాటలో ఉంటాయి. గతంలో భూములు కానీ గృహాలు కానీ ఏదో తక్కువ రేటుకి మీరు కొన్నట్టు ఉంటే వాటి మీద మంచి ఆదాయం ఉంటుంది. వాటి రేటులు ఆకాశాన్ని అంటుతాయి ఇప్పుడు. కాబట్టి భూములు, గృహాల మీద గతంలో పెట్టిన పెట్టుబడులు మంచి ఫలితాలను ఇస్తాయి మీకు. అంతేకాదు, కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కుటుంబ సభ్యులతో కుటుంబ సభ్యులకు దూరంగా ఉండాల్సి వస్తుంది మీరు. అంటే ఉద్యోగం, విద్య, వ్యాపారం ఇలా ఏ నిమిత్తమైనా కావచ్చు. కుటుంబ సభ్యులకు దూరంగా ఉండాల్సి వస్తుంది, దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. ఇక సంతానం కోసం, సంతానం పట్ల రాజకీయ సంబంధిత అంశాల్లోనూ ఒత్తిడి ఉంటుంది వీరికి. సంతానానికి మీకు చిన్నపాటి ఈగో క్లాషెస్, ఒత్తిడి, గొడవలు ఉంటాయి. ఇక స్నేహితులతో కాస్త జాగ్రత్తగానే ఉండాలి. స్నేహితులతో కూడా అపార్థాలు చోటు చేసుకునే అవకాశాలున్నాయి. కోర్టు కేసులు మీకు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. ఇక సప్తమ స్థానంలో శని భగవానుడు సంచరిస్తున్నాడు కాబట్టి వివాహ సంబంధిత విషయాలు కాస్త ఆలస్యమవుతాయి. వివాహానికి సంబంధించి ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఒక కొలిక్కి రాదు సమస్య, అది సాగుతూనే ఉంటుంది, ఆలస్యమవుతుంది. ఇక మీ జీవిత భాగస్వామికి సంబంధించి, ఆమెకి ఏదైనా ఉద్యోగానికి సంబంధించి మీరు జీవిత భాగస్వామికి ఉద్యోగానికి ప్రయత్నిస్తున్నట్టయితే బ్యాంకులు, మార్కెటింగ్, అదేవిధంగా విద్యా సంబంధిత విషయాలు అంటే టీచింగ్ ఫీల్డ్, ఇటువంటి రంగాల్లో వీరికి ఉద్యోగం వస్తుంది. ఆ ప్రయత్నాలు ఫలిస్తాయి. అంతేకాదు, మీ స్నేహితుల ద్వారా మీ జీవిత భాగస్వామి యొక్క ఉద్యోగం ఉంటుంది. మీ జీవిత భాగస్వామి ఉద్యోగ విషయంలో స్నేహితులు మీకు సహకరిస్తారు. వారి యొక్క సహాయ సహకారాలు మీకు ఉంటాయి ఈ మాసంలో. ఇక వీరు చేయవలసిన దేవతారాధన సూర్య భగవానుణ్ణి చూస్తూ సుబ్రహ్మణ్య స్వామివారిని పూజించాలి. ఇలా చేస్తే గనక వీరికి శుభ ఫలితాలు ఉంటాయి. ఇక రవి సంక్రమణ రోజు జనవరి పదిహేను. ఈరోజు ఒక పరిహారం చేస్తే అద్భుత ఫలితాలు ఉంటున్నాయి. ఉదయం సూర్య భగవానుడు ధనుస్సు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ప్రధానంగా మకర రాశి కర్మస్థానం కాబట్టి కర్మకు సంబంధించిన రాశులు, ముఖ్యంగా సింహరాశి వారు ఈ మకర సంక్రమణం రోజు ఉదయం లేవగానే ఇంటిని ఒంటిని నిష్ఠగా శుభ్రంగా ఉంచుకొని మీ ఇష్టదైవాన్ని మనసారా పూజించాలి, నమస్కరించాలి. సూర్య నమస్కారాలు చేసుకోవాలి. ఖచ్చితంగా పితృ నమస్కారాలు చేసుకోవాలి. ఇక ఈరోజు స్వయం పాకాన్ని దానంగా ఇవ్వాలి. అనగా బియ్యము, పప్పు, ఉప్పు, ఎండుమిర్చి, చింతపండు ఇలా నిత్యావసర సరుకులని స్వయం పాకం అంటారు. వీటిని దానంగా ఇవ్వాల్సి ఉంటుంది. అంతేకాదు, మకర సంక్రమణ రోజు ఉపవాసం ఉన్నా కూడా చాలా మంచి ఫలితాలు మీరు చూస్తారు. ఇక ఉద్యోగాలు రావట్లేదు, ఏ పని చేసినా మాకు కలిసి రావటం లేదు అనుకున్నవారు ఈరోజు ఈ మంత్రాన్ని జపించాలి. ఓం శ్రీ మాత మహారాజ్ఞ నమః అనే నామాన్ని ఒక గంట పాటు స్మరించండి ఈరోజు. ఇక సంపదలు లేని వారికి, ఆర్థికంగా వెనుకబడి ఉన్నవారు ఈ మంత్రాన్ని జపించాలి. ఓం సంపత్కరియే నమః ఈ మంత్రాన్ని జపించండి. ఇక అనారోగ్య సమస్యతో బాధపడుతున్న వారు ఆరోగ్యం బాగుండాలంటే సర్వవ్యాధి ప్రసరణి సర్వ మృత్యు నివారణి అనే జపాన్ని చెయ్యాలి. అమ్మవారి సన్నిధిలో కుంకుమ అక్షింతలతో కలిసి ఈ మంత్రాన్ని జపించాలి. అంతేకాదు, చాలామంది ఇంట్లో ఎవరైనా చనిపోయినప్పుడు ఇంట్లో దీపం పెట్టరు, నోములు వ్రతాలు ఏమీ చెయ్యరు, పుణ్యకార్యాలు ఆచరించరు. కానీ అది తప్పని ధర్మశాస్త్రం చెప్తోంది. ఒక మనిషి చనిపోయిన పదకొండు రోజుల తర్వాత వారు అన్ని కార్యక్రమాలు యథావిధిగా చేసుకోవచ్చు. ఇంట్లో దీపం పెట్టచ్చు, పూజలు, వ్రతాలు, నోములు అన్నీ ఆచరించవచ్చు. ఇది సింహరాశి వారి యొక్క గోచార స్థితి జనవరి మాసంలో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, మర్చిపోవద్దు. అదేవిధంగా మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.